హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది పొద్దు పొద్దునే తీసిన వీడియో అండి. ఎవ్రీడే మార్నింగ్ బయట కాసేపు కూర్చుంటానమాట సన్ రైజ్ కోసం. సో అలా కూర్చున్నప్పుడు ఈ బర్డ్ డైలీ వస్తుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మందార పువ్వు మీద ఉంది. సో దాన్ని చాలా జూమ్ చేసి మరీ తీసానమాట. ప్రతిరోజు వస్తుంది అనమాట, ఆ ఫ్లవర్స్ కోసం వస్తుంది. అలాగే ఇక్కడ బైక్స్ అవి ఉంటాయి కదా, వాటి మిర్రర్ మీద ఉండేసి అలా చూసుకుంటూ ఉంటుందన్నమాట. మరి తన ఫేస్ చూసుకుంటుందా లేకపోతే అది లోపల ఏముంది అని తనకి అర్థం కాక చూస్తుందో అర్థం కాదు, కానీ అది చేసే పనులు మాత్రం చాలా క్యూట్గా ఉంటాయి అన్నమాట. సో అందుకని అలా వీడియో తీశాను. ఇక్కడ వచ్చేసి మా వారు మటన్ తీసుకొచ్చారనమాట. సో అది క్లీన్ చేసేటప్పుడు ఇలాగ బోన్స్ వస్తూ ఉన్నాయన్నమాట. ఒక 2-3 బోన్స్ అయితే వచ్చాయి. సో ఎందుకు ఇలాగా మొత్తం బోన్ వెయిటే ఉంది, మీట్ తక్కువ ఉంది అని చెప్పి మా వారితో అంటున్నాను అనమాట. అయితే మా వారు అంటున్నారు, బలగం మూవీలో నల్లిబొక్క గురించి పెద్ద ఇష్యూయే జరిగింది, ఏంటి నల్లిబొక్కను తేలిగ్గా తీసి పారేస్తున్నావు అని చెప్పి ఆ మూవీ స్టోరీ చెప్పేసి నవ్వుతున్నారనమాట పక్కనుండి. ఒకవేళ చికెన్ తీసుకొస్తే కనుక నాకు నచ్చినట్టుగా వండుతానండి, అది ఫ్రై కానీ లేదంటే కర్రీ కానీ నా చాయిస్ అనమాట. కానీ మటన్ తీసుకొస్తే మాత్రం మా వారు అందులో గోంగూర వేయమంటారో లేదంటే దోసకాయ వేయమంటారో మునక్కాయ వేయమంటారో, అప్పటికప్పుడు ఆయన మూడ్ని బట్టి చెప్తూ ఉంటారనమాట. సో ముందైతే Mutton curry చేయమన్నారు, ఇప్పుడేమో మునక్కాయ వేసి చేయమన్నారనమాట. సర్లే అని చెప్పి మునక్కాయలు కొన్ని తీసి అక్కడ పెట్టాను. తర్వాత మళ్ళీ దోసకాయలు తీసుకొచ్చారనమాట. అంటే ఇంకా ఎలా అంటే ఆయనకి ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు అందులో వేసేసి చేయమంటారనమాట. నాకేమో దగ్గరగా గ్రేవీలాగా కర్రీస్ చేసుకోవడం అనేది నాకు ఇష్టం, కానీ ఈయన మాత్రం ఈ వెజిటేబుల్ కాంబినేషన్ తోటి Mutton curry చేయమంటారనమాట. ఇక ఫైనల్గా దోసకాయ, మునక్కాయ, Mutton curry అయితే చేశాను. మన ఛానల్లో దోసకాయ Mutton curry ఎలా చేయాలనేది ఆల్రెడీ వీడియో చేసి పెట్టున్నానండి. ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చూడండి. దోసకాయ కట్ చేసేటప్పుడు కంపల్సరీ టేస్ట్ అయితే చూడండి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో దోసకాయ బాగా చేదు ఉంటుంది. ఒక 2-3 కాయలు తీసుకొస్తే అందులో కంపల్సరీ ఒక కాయన్నా చేదు ఉంటుందన్నమాట. సో అందుకని కంపల్సరీ టేస్ట్ అయితే చూడండి. సో ఇప్పుడు మునక్కాయ అలాగే ఈ దోసకాయ ముక్కలు, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఒక బౌల్లో వేసి అందులోనే Mutton curry కూడా వేసేసి సరిపడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, అలాగే ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి వేసేయాలండి. సో మా వైపు అయితే ఇలాగే చేస్తారండి. కొంతమంది గ్రేవీగా వండుకుంటారు. ఇక్కడేమో ఇలాగ అన్నీ మిక్స్ చేసేసి మనం చేపల కూర మిక్స్ చేస్తాం కదా, సో అలా మిక్స్ చేసేసి అందులో సరిపడా వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేస్తారనమాట. సో మా వారికైతే అలాగే ఇష్టం. సో ఇంకా తన కోసమనే నేను అలాగే చేస్తాను. సో ఫైనల్లీ Coffee blender అయితే వచ్చేసిందండి. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. కొద్దిగా లేట్ అయింది. ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. దీనికంటే ముందున్నది సేమ్ ఇదే కంపెనీ అండి, సేమ్ ఇదే మోడల్, కాకపోతే కలర్ చేంజ్ అనమాట. సో అది చాలా బాగా వర్క్ అయిందండి. దగ్గర దగ్గర ఒక 4 years అయితే వాడాను అనమాట దాన్ని. సో అందుకని నాకు అదే బాగా నచ్చింది. ఇంకా అందుకని వేరే మోడల్స్ ఏవి తీసుకోకుండా సేమ్ టు సేమ్ అదే తీసుకున్నాను. కాకపోతే ముందు ఉన్నదేమో రెడ్ కలరు, ఇది బ్లాక్ కలర్ అనమాట. అసలు చాలా బాగా మిక్స్ అవుతుందన్నమాట. కాఫీ క్యాపిచినో కాఫీ లాగా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికి ఇలాగా ఒక స్టాండ్ కూడా ఇస్తారండి స్టీల్ది. లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా Coffee blender పాడైపోయింది అనేసి. సో కొన్ని రోజుల తర్వాత నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను అనమాట. ఒక 5 డేస్లో వస్తుంది అని అన్నారు, కానీ 10 డేస్ అయిందనమాట. సో మొత్తానికైతే వచ్చేసిందండి. Coffee blender వచ్చిన తర్వాత ఫస్ట్ కాఫీ అనమాట. సో చూసారు కదా ఎంత బాగా మిక్స్ చేస్తుందో. ఇక్కడ నేను వీడియో తీస్తూ అది మిక్స్ చేస్తున్నాను కదా, సో సరిగ్గా అవ్వట్లేదు అనమాట. మనం కప్పు చేతితో పట్టుకుని అప్పుడు బ్లెండ్ చేస్తే కనుక చాలా మంచిగా ప్లఫీగా వస్తుందన్నమాట, మంచి నురుగు నురుగుగా వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను వీడియో తీస్తూ ఇలాగా చేయడం వల్ల ఎక్కువైతే రాలేదు. సో తర్వాత ఇది ఫోన్ పక్కన పెట్టేసి తర్వాత నీట్గా మిక్స్ చేశాను. సో అలా చేసినప్పుడు చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా చేసే కాఫీ కన్నా కూడా దీంతో మిక్స్ చేస్తే అది అసలు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. అంటే కాఫీ బైట్ చాక్లెట్ ఉంటుంది చూసారా, అది మనం చప్పరిస్తూ తింటూ ఉంటే ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ ఎలా ఉంటుంది, సో అలా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత నురుగు నురుగ్గా ఉందో, అసలు చూడడానికే ఫుల్ టెంప్టింగ్గా ఉంది కదా. సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. అలాగే కాఫీ తొందరగా చల్లారదనమాట. పైనంతా కూడా ఇలాగ నురుగు ఫామ్ అవ్వడం వల్ల కాఫీ కూడా తొందరగా చల్లారదు. సో చూసారు కదా కాఫీ ఏం కొద్దిగానే ఉంది, ఆ పైనంతా కూడా మొత్తం నురుగు అనమాట. సో ఇది వచ్చేసి లాస్ట్ వీక్ నేను stitch చేసిన ఫ్రాక్ అనమాట. పట్టు శారీ ఇచ్చేసి వాళ్ళ పిల్లలకి frocks stitch చేయమని చెప్పి అన్నారు. సో శారీ అయితే కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందన్నమాట. సో 5 years పాపకి అలాగే 3 years పాపకి ఇద్దరికి నేను ఈ ఫ్రాక్ అయితే stitch చేశాను. సో బాగుంది కదండి, అసలు చాలా నీట్గా వచ్చింది అనమాట ఫినిషింగ్ కూడాను. అలాగే బాడీ పార్ట్కి వచ్చేసి శారీలో కొంగు ఉంటుంది కదా, ఆ కొంగుని కట్ చేసేసి ఇద్దరికి బాడీకి అయితే అది stitch చేశాను అనమాట. సో చాలా బాగా వచ్చాయండి, బుట్ట చేతులు పెట్టేసి stitch చేశాను. తర్వాత ఇలాగా కుందన్స్ ఉంటాయి కదా, సో కుందన్స్ అన్నీ కూడా వర్క్ చేశాను అనమాట దాని మీద. అది చేయకపోయినా బాగానే ఉంటుంది, కానీ మనం అది రెడీమేడ్ లాగా ఉండాలి, చాలా నీట్ ఫినిషింగ్ ఉండాలి అని అంటే ఇలాగ వర్క్ చేస్తే కనుక చాలా చాలా బాగుంటుంది. చాలామంది ఏంటంటే stitch చేసి ఎలా చేయమన్నారో అలాగే చేసేసి ఇచ్చేస్తారు, కానీ నాకైతే ఎందుకో ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చే వరకు కూడా నేను అసలు కాంప్రమైజ్ అవ్వను అనమాట. సో చూసారు కదా ఇక్కడ బుట్ట చేతులు పెట్టాను.
ఇద్దరు పిల్లలకి చక్కగా ఇలా బుట్ట చేతులు అయితే పెట్టేశాను అనమాట. ఎక్కువ క్లాత్ తీసేసుకొని ఫుల్ ఫ్రిల్స్ పెట్టేశాను. ఇది ఎలాగో శారీయే కాబట్టి క్లాత్ అనేది కొద్దిగా ఎక్కువే ఉందన్నమాట. సో అందుకనేసి ఇద్దరికి కింద మనం ఈ ఫ్రిల్స్ పెట్టాం కదా, అదంతా కూడా 2-2 మీటర్స్ అంటే 4 మీటర్స్ అయితే కావాల్సి వచ్చింది. పైన బాడీ పార్ట్కి చెప్పాను కదండి కొంగు కట్ చేసి వేశానని చెప్పి. సో మొత్తానికి శారీలో ఇలాగా 2 ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను. అలాగే కొద్దిగా క్లాత్ మిగిలితే ఒక చిన్న స్కర్ట్ అయితే కుట్టానండి చిన్న పాపకి. సో వర్క్ అయితే ఇలా వేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ఈ వర్క్ అదంతా కూడాను. అలాగే ఈ లేస్ నేను ఆన్లైన్లో బుక్ చేశానండి. చాలా బాగుంది అసలు. అది వేసి స్టిచ్ చేస్తే అసలు రెడీమేడ్ లుక్ లాగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, నేను క్లాత్ మిగిలితే ఇలాగా స్కర్ట్ ఒకటి స్టిచ్ చేశానని చెప్పన్నాను కదా. సో అదనమాట. ఇలాగా ఒక డోరీస్ క్లాత్ అనే స్టిచ్ చేశాను. ఇక్కడ చూసారు కదా, ఇలాగ మొత్తం అంటే కట్టుకునే మోడల్లో చేశాను అనమాట. సో బాగా వచ్చింది. దీనికి బార్డర్ రాలేదండి. మనం ఫ్రాక్స్కి కట్ చేసినప్పుడు పైన వచ్చిన పార్ట్ అనమాట. అలాగే నడుము దగ్గర మనము మనం ఏంటంటే రఫ్గా కుట్టు వేసేస్తే ఏంటంటే ఈ థ్రెడ్స్ ఉన్నాయి కదా, అవి లోపలికి వెళ్ళిపోకుండా ఉంటాయి అన్నమాట. అంటే పిల్లలు కదండి, గబుక్కున థ్రెడ్ లాగేస్తే అది వచ్చేస్తుంది అనమాట. సో అలా అవ్వకుండా మనం ఇలాగ రఫ్ స్టిచ్ వేసేస్తే అసలు బయటికి రాకుండా ఉంటుందన్నమాట. సో చూసారు కదా, స్కర్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నవి నేను అంతకుముందు స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అనమాట. ఇలాగ ఫ్లవరు అలాగే బటన్స్ ఇవన్నీ కూడా నేనే రెడీ చేసి స్టిచ్ చేశాను అనమాట. ఈ క్లాత్ మెటీరియల్ అంతా కూడా నేను రమా కట్ పీసెస్లో తీసుకున్నానండి. నేను లాస్ట్ వీడియోలో మీతో చెప్పాను కదా, నేను మెటీరియల్ ఒకటి తీసుకున్నాను రమా కట్ పీసెస్లో అనేసి. సో అక్కడే అనమాట. సో ఈ ఫ్రాక్స్ అన్నిటికీ కింద వైపు can can అవి వేసి స్టిచ్ చేశానండి. అంటే చిన్నపిల్లలకి కదా, సో నడిచేటప్పుడు చక్కగా బుట్టలాగా ఉంటుందన్నమాట. ఈ 2 ఫ్రాక్స్కి నేను హ్యాండ్స్ స్టిచ్ చేయకుండా స్లీవ్లెస్గానే స్టిచ్ చేశాను. వెనక వైపు ఇలాగా చిన్న డ్రాప్ షేప్లో ఇచ్చేసి దానికి పైపింగ్ లాగా వేసేసాను అనమాట. థ్రెడ్స్ అవి పెట్టాను. సో చాలా బాగుంది కదా, రెయిన్బో కలర్స్ లాగా. చిన్నపిల్లలకి ఎంత కలర్ఫుల్గా ఉంటే అంత బాగుంటాయి కదా డ్రెస్సెస్. సో అందుకని ఈ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాను అనమాట. సో అలాగే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చాయండి 2 ఫ్రాక్స్ కూడా. అలాగే ఇది వచ్చేసి నెట్ క్లాత్ అండి. ఈ నెట్ క్లాత్ మీద కంప్లీట్గా మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంటుందన్నమాట. అయితే హ్యాండ్స్కి వచ్చేసి చిన్న ఫ్రిల్స్ లాగా ఇచ్చేసాను. అలాగే మిడిల్ పార్ట్లో సేమ్ ఇలాగే క్లాత్ తోటి బటన్స్ అయితే రెడీ చేశాను. చూసారు కదా, ఇవన్నీ కూడా సీక్వెన్స్ అండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా సీక్వెన్స్ వచ్చి ఉంటాయి. సేమ్ దీనికి కూడా can can use చేశాను. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే చక్కగా బాగుంటాయండి వేసుకుంటే, రెడీమేడ్ ఫ్రాక్స్ లాగా నీట్గా బాగుంటాయి అన్నమాట. అలాగే క్యాన్కి పైన వైపు కింద వైపు కూడా కంపల్సరీ ఇది లైనింగ్ క్లాత్ ఉంది కదా, అదైతే వేయాలి. అది వేస్తే పిల్లలకి గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. ఈ ఫ్రాక్స్కి మాత్రం నేను వేరే కలర్ ఏది కూడా యాడ్ చేయలేదండి, కంప్లీట్గా ఒకే కలర్ సింగిల్ కలర్ తోటి స్టిచ్ చేశాను. ఈ రెండు ఫ్రాక్సే కాకుండా వాళ్ళ మదర్కి కూడా ఒక సేమ్ ఇలాగే ఫ్రాక్ ఒకటి స్టిచ్ చేశాను అనమాట. సేమ్ ఇది కూడా నెట్ క్లాత్ ఏనండి, నెట్ మీద థ్రెడ్ వర్క్ వచ్చింది. దీనికి గోల్డ్ కలర్ క్లాత్ మీద మిర్రర్ వర్క్ వచ్చిన క్లాత్ నేను బాడీ పార్ట్గా యాడ్ చేసేసి స్టిచ్ చేశాను. ఇలాగ 3 లేయర్స్లో వచ్చిన హ్యాండ్స్ అయితే పెట్టానండి ఒక ఫ్రాక్కి, ఇంకొక దానికి నార్మల్గా స్టిచ్ చేశాను. అలాగే మధ్యలో ఒక చిన్న డిజైన్ లాగా ఇలా పెట్టేశాను. అలాగే ఈ 2 ఫ్రాక్స్ కూడానండి, ఇవి కూడా సేమ్ స్లీవ్లెస్ పెట్టేసి బటన్స్ ఇచ్చాను అనమాట. సో ఎలా ఉన్నాయండి నేను స్టిచ్ చేసిన ఫ్రాక్స్, బాగున్నాయా? ఎలా ఉన్నాయో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను మమా ఎర్త్లో లిప్స్టిక్స్ అయితే బుక్ చేశానండి. సో వచ్చేసాయి అనమాట. సో చాలా బాగున్నాయండి ఇవి. మరి డార్క్ కలర్స్ కాకుండా మరి బ్రైట్గా కనిపించకుండా మ్యాట్ ఫినిషింగ్ తోటి చాలా బాగున్నాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మీరు చివరిదాకా చూసారంటే మీకు తప్పకుండా నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ Frocks stiching ఎలా ఉందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.